హైదరాబాద్ భారత రాజ పార్టీ నగర హైదరాబాద్ అధ్యక్షుడు జిల్లా అధ్యక్షుడు అట్లాగే యూ శాసన శాసనసభ్యులు మాగంటి గోపినాథ్ గారు ఈరోజు ఉదయం పరమ ప్రతి చూపులకు చర్చిస్తూ ఉన్నాం మొదటి నుంచి ప్రజా హిత కార్యక్రమాల్లో పాల్గొంటూ రాజకీయాల్లో ప్రజల కోసం పనిచేసే వ్యక్తిగా మూడుసార్లు శాసనసభ్యునిగా గెలుపొంది ప్రజల మన్ననను పొందిన వ్యక్తి పార్టీ కార్యక్రమాల్లో కూడా చురుగ్గా ఉండేవారు విధి వంచితం కోల్పోవడం జరిగింది బాధాకరం పాత రాష్ట్రం పార్టీకే కాకుండా డ్యూప్లిస్ నియోజకవర్గానికి అట్లాగే ఆయన సన్నిహితులకు కుటుంబానికి కూడా దూరం అవడం బాధాకరం భగవంతుని వారి ఆత్మకు శాంతి చేకూర్చవలసిందిగా ప్రార్థిస్తుంది వారి కుటుంబానికి భారత రాష్ట్ర సమస్ప కూడా సగర కాంగం తెలియజేస్తా ఉన్నాం గౌరవ నీళ్ళు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు కూడా హుటాహుట్టిన అమెరికా పర్యటన మధ్యంతరంగా ముగించుకొని వచ్చి నిన్న హాస్పిటల్కి వెళ్ళి చూడటం జరిగింది ఈరోజు గౌరవ నీళ్ళు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు కూడా వారిని చూడాల్సి ఉండే కానీ అనుకోకుండా ఉదయం ఐదు గంటలకు ఆ సమయాన తీర్చి చీలు అవ్వడం జరిగింది మరొకసారి వారి ఆత్మకు శాంతి చేపించవలసిందిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను